LATHAprem ఛానల్కి స్వాగతం. లైవ్లోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. లైవ్లోనికి ప్రార్థన చేసి ప్రారంభం చేద్దాం. స్తోత్రమునైనా స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రమునకు యోగ్యత కలిగిన మా మంచి యేసయ్యానికి స్తోత్రములు, వందనములు ప్రభా. అయా ఉదయకాల సమయమందు ప్రభా లైవ్లోనికి ప్రభా మరి ఈ సన్నిధిలో స్తుతించి నామని కనపరచడానికి మీరు ఇచ్చిన కృపా భాగ్యమును బట్టి నీకు స్తోత్ర వందనము చెల్లించుకొనుచు పాట పాడి నామాన్ని హెచ్చిస్తుండగా నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ లైవ్ అంతట్లో నీ కృపా ప్రసన్నతను నడిపించి సాయం చేయమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. జీవితంలో నీలా ఉండాలని యేసునాలో ఎంతో ఆశున్నది. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసునాలో ఎంతో ఆశున్నది. కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో, కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో, నీలాగే నడవాలని, నీ చిత్తం నెరవేర్చాలని, నీలాగే నడవాలని, నీ చిత్తం నెరవేర్చాలని, నీలాగే నడవాలని యేసయ్యా నీ చిత్తం నెరవేర్చని. నీలాగే నడచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికే చేరని, నీ దరికే చేరని.
తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నీలో నాలో ఎంతో ఆశున్నది. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. పరిశుద్ధతలో, ప్రార్థించుటలో, ఉపవాసములో, ఉపదేశములో, పరిశుద్ధతలో, ప్రార్థించుటలో, ఉపవాసములో, ఉపదేశములో నీలాగే బ్రతకాలని, నీ చిత్తం నెరవేర్చాలని, నీలాగే బ్రతకాలని, నీ చిత్తం నెరవేర్చాలని, నీలాగే బ్రతకాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని. నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికే చేరాలని, నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికే చేరాలని. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. హల్లెలూయా.
గుండె నిండా. లైవ్లో ఉన్నారు. స్క్రీన్ టచ్, డబుల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా నీవే యేసు, గుండె నిండా నీవే, గుండె నిండా నీవే యేసు, గుండె నిండా నీవే. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. లోక స్నేహం వెళ్ళి వేసిన, శోకములో ముంచి వేసిన, నీవే నా నేస్తము. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నీవే యేసు, గుండె నిండా నీవే. ఊపిరంతా శాపమైనా గాలి కూడా గెలిచేసేనా, నీవే నా చెలిమి. జాలి లేని ఇళ్ళలోనా నీవే నా కలిమి. గుండె నిండా నీవే యేసు, గుండె నిండా నీవే యేసు, గుండె నిండా నీవే యేసు, గుండె నిండా నీవే. చిరకాలం నీ ఒడిలో ఉండాలని ఆశ, చెమ్మగిల్లే కన్నులతో పాడుచున్న గీతం, భాష కందని ఊసులతో చేస్తున్న గీతం. గుండె నిండా నీవే యేసు గుండె నిండా నీవే, గుండె నిండా నీవే, యేసు గుండె నిండా నీవే, గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. హల్లెలూయా. ఈరోజు ఆదివారం ఉదయకాలంలో పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానాన్ని చదువుకుందామండి. ప్లీజ్ లైవ్లో ఉన్నవారు స్క్రీన్ డబుల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది. మీకు లైక్ ఎక్కడ వేయాలో ఒకవేళ తెలియకపోయినట్లయితే స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది, లైక్ చేయండి. అలాగే ఈరోజు దేవుడు మనతో ఈ ఉదయకాల సమయంలో ఆదివారం వేళ దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటో చూద్దాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 27వ వచనాన్ని చూద్దామండి. మేలు చేయువాడు ఉపయుక్తమైన క్రియలు చేయును, కీడు చేయ గోరువానికి కీడే మూడును. లైవ్లో ఉన్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నానండి. సామెతల గ్రంథము 11వ అధ్యాయము, బైబిల్ మీ దగ్గర ఉన్నట్లయితే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 27వ వచనమని చదువుదామండి. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియలు చేయును, కీడు చేయగోరువాడు కీడే మూడును. మేలు చేసేవారికి దేవుడు ఎప్పుడు వారికి మేలే చేస్తాడు, కీడు చేసేవారికి వారికి కీడే మూడును. మనము మేలు చేయడానికి చేసినట్టే ఉంటాం, కానీ ఎవరికి మేలు చేయడానికి ఇష్టపడం. ఎప్పుడు ఎవరినైనా చెడిపోవడానికి ప్రయత్నం చేస్తాం, చెడిపోతే చూద్దామనే మనం ఆ కన్నులు పెట్టుకొని చూస్తూ ఉంటారు చాలామంది. మేలు చేయడానికి ఎవరికైనా బాధలో ఉన్నారు అని మన దగ్గరకు ఎవరైనా వచ్చినప్పుడు కనీసం నీ దగ్గరున్నది ఎంతో వారికి సహాయం చేయలేవు. లేదు కష్టంలో ఉన్నారు, నీ మాట సహాయం కొరకు వచ్చాను, డబ్బులు అవసరం లేదు, మాట సహాయం కొరకు వచ్చారు. ఆ మాట సహాయము చేయడానికి కూడా 10 మెలికలు పెడుతూ ఉంటాం. అంటే వారు మన దగ్గరికే వచ్చారు కదా, మనని ఆశ్రయించారు కదా, మనం ఇప్పుడే వీళ్ళని 2-3 సార్లు మన ఇంటి చుట్టూ తిప్పుకోవాలి, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏం లేదు. నువ్వు అడిగిన వెంటనే మేలు చేయ గోరినట్లయితే వానికి నువ్వు మేలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. లేదు మేలు చేయకుండా మనం ఇంటి చుట్టూ వారిని తిప్పించుకుంటూ ఉంటున్నట్లయితే, నువ్వు కీడు చేయాలని నీ మనసు కనుక వచ్చినట్లయితే నీకు కూడా అదే కీడు వస్తుంది. నువ్వు మేలు చేసినట్లయితే ఆ మేలు నీకు ఎప్పటికీ నీ జీవితంలో నీకు తోడుగా ఉంటుంది. తోడుగా ఎలా ఉంటుందండి అని మీరు అనుకోవచ్చు. మనం చేసే ఇంతకుముందు అనేవాళ్ళు కదా, పెద్దలు చెప్తూ ఉండేవారు ఏమనంటే, మనము కీడు చేయకపోయినా పర్లేదు కానీ మేలు అయితే చేయాలి అని.
మేలు చేస్తేనట ఆ మేలు ఎప్పటికీ మన పిల్ల పిల్ల తరములకు ఉంటుందట. కీడు చేస్తే దేవుని వాక్యం కూడా అదే చెప్తుంది, మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియలు చేస్తాడు, ఉపయోగకరమైన క్రియలు చేస్తాడు. మనం ఎప్పుడైనా ఎవరికైనా ఉపయోగపడ్డామా? ఉపయోగపడితే ఎన్నిసార్లు చెప్పుకుంటామో 10 సార్లు. కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకూడదట. చాలామంది చేసింది 10 సార్లు 20 సార్లు, చేసేది ఇంత చెప్పుకునేది అంత ఉంటుంది కదా. చాలామందికి ఉపయుక్తమైన క్రియలు, మేలు చేయగోరిన క్రియలు చేయడానికి ఇష్టపడరు, కానీ కీడు చేయడానికి మాత్రం ముందుంటాం. మనం ఎవరికైనా ఇది మంచి చేయండి, ఇది కొంచెం ఇది చెప్పండి అంటే చెప్పడానికి ఇష్టపడం, కానీ వాళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పమని చెప్పండి, మనకు తెలియపోయినా. ఎందుకంటే వాళ్ళు చెడిపోతారు, వాళ్ళకి కీడు సంభవింప చేయాలి అంతే. మన వాళ్ళు ఏదైతే వాళ్ళు ఏమైపోతే మనకు అనవసరం, మనకి మన ఈగో సాటిస్ఫాక్షన్ అయితే, అంటే మనకి ఒక ఆనందం, వీళ్ళని ఇలా అన్నాం, వీళ్ళని ఇలా కోపం చేసినాం, మనల్ని మళ్ళీ ఎవరు కోపం చేయకూడదు. చేస్తే వాళ్ళని ఎలా అయినా డిస్టర్బ్ చేస్తాం, వాళ్ళు ఎవరినైనా బాధ పెడతాం, ఎవరినైనా కించపరచుతాం. ప్రస్తుత సమాజం ఇలాగే ఉందండి. మేలు చేయగోరి వాడు ఉపయుక్తమైనవి చేస్తాడట. ఈ ఉదయకాల సమయంలో ఉపయుక్తమైనవి, ఉపయోగకరమైనవి మనం ఎవరికైనా చేయండి. అది చిన్న సహాయమే కావచ్చు, అది పెద్ద సహాయమే కావచ్చు, మాట సహాయమే కావచ్చు, డబ్బు సహాయమే కావచ్చు. నీ చేతనైంది నువ్వు ఏదైతే చేయదలిచినావో, నీకు ఏదైతే చేతనవుతుందో అది ఉపయుక్తమైనది వారికి, వారి కుటుంబానికే కావచ్చు, వారి కష్టకాలంలో, వారి శ్రమదినంలో, వారికి ఏదైనప్పటికీ వారికి అది ఉపయోగకరమైన మేలు చేయడానికి ముందుకు రండి. అంతేకాని కీడు చేయడానికి ముందుకొచ్చి వారి కీడు చేసి వారిని ఎలా, చాలామందికి మనం బాగుపడిపోయినా పర్లేదు, ఇతరులు బాగుపడితే మాత్రం ఓర్చుకోలేరు. కొంతమందికి మనమే బాగుపడాలి, ఇతరులు బాగుపడకూడదు. ఇలాంటి చాలామందికి ఇలాంటి స్వభావంతోనే ఉంటారు. ఇక్కడ దేవుని లేఖనం చెప్తుంది కదా, మేలు చేయవారు ఉపయుక్తమైన మేలు చేయండి, కీడు చేయగోరు వారికి మళ్ళీ అదే కీడు వస్తుంది, మేలు చేసేవారికి మేలే వస్తుంది. మనం ఒక్కరికట ఒక్క మేలు ఓరిస్తే దేవుడు మనకి 10 మేలు ఓరుస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. మనం ఒక్క మేలైనా ఎవరికైనా ఓర్చామా? ఒకవేళ ఓర్చి దాన్ని 10 సార్లు చెప్పుకుంటే కుడి చేత్తో చేసిన మేలు ఎడం చేతికి తెలియకుండా ఉండాలి. అప్పుడు నీకు దేవుడు దీవెనలు ఇస్తాడు, ఆశీర్వాదపు జల్లులు నీ మీద ఉంచుతారు. అంతేకాని నువ్వు చేసింది ఇంత, నువ్వు చెప్పుకునేది ఇంత చేసుకుంటూ తిరగడం వల్ల దానివల్ల మనకి నష్టమే, మనకి కూడా మళ్ళీ కీడే ముడుతుంది. నువ్వు కీడు చేయగోరు వానికి ఏం ముడుతుందని చెప్తున్నాడు? కీడే ముడుతుందట. మనం ఎన్నిసార్లు ఎంతమంది కీడు చేశామో, ఎంతమంది జీవితాలు పాడు చేసి ఉన్నామో తెలియకుండానే ఎవరైనా మనకు వచ్చి ఎవరిని చెప్తున్నారనుకోండి, ఇది మనకు తెలియని విషయం ఏమో మనకు తెలియదని ఎవరు అనం.
దాన్ని ఇంకా చిలువలు పలువలు కాంచి 1కి 10, 10కి 2, 10కి 4 చెప్పి వారి భవిష్యత్తును పాడు చేసిన సందర్భాలు చాలామంది ఉంటూ ఉంటారు. కానీ మేము మంచిగా చేసినాం, మేము మా వరకు మేము సేఫ్ జోన్లో ఉన్నాం, మా వరకు మేము మంచిగా ఉన్నాం. నీ వరకు నువ్వు మంచిగా ఉంటే మంచిది, కానీ ఇంకొకరు జోలికి వెళ్ళి వారికి నువ్వు కీడు చేసావు అంటే మాత్రం కీడు చేయగోరు వారికి కీడే ముడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమందు నీవు ఏ మేలు చేయలేని స్థితిలో ఉంటే ప్రార్థన చేయి. యేసయ్యా, నాకు మేలు చేయ గోర చేతకాలేదు, నేను ఇంతవరకు కీడే చేస్తూ వచ్చాను, చాలామందిని బాధ పెట్టాను మాట చేత, నోటి మాట చేత, లేదంటే నువ్వు ఏ క్రియల చేత అయినను నేను బాధ పెట్టి ఉన్నానేమో. మేలు చేయ ఉపయుక్తమైన మేలు నేను చేయలేకుండా వారికి అపాయకరమైనవి మేలు చేస్తున్నాను అనుకుంటూ వారిని అపాయకరముగా వాళ్ళని ఎంతో డిస్టర్బ్ చేసి బాధ పెట్టున్నానేమో, నన్ను వాటి నుంచి విడుదల చేయి. ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో నా స్థితిని మార్చు ప్రభా. నేను ఇక మీదట ఏది చేసినా మేలు చేసేది మేలు ఒకరికి ఉపయోగకరమైనది ఉండాలి. అది మాట కావచ్చు, ధన సహాయం కావచ్చు, వస్త్ర సహాయం చేయొచ్చు, లేదా వారికి ఏది అవసరమైనదో వారి కిరాణా సరుకు ఏదైనప్పటికీ వారికి నువ్వు సహాయకంగా ఉన్నట్లయితే ఆ సహాయము నీకెప్పుడు నీ ఖాతాలో అలాగే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కీడు చేయగోరి, కీడు మాటలు కల్పించి, కీడు మాట్లాడి, కల్పనా కథలు లేనిపోయినవి వార్తలు పుట్టించి బాధ పెట్టి వీరి వాళ్ళని నేను ఎప్పుడు బాధపడుతున్నాను అనే స్థితిలో ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కీడుని విడుద్దాం. కీడు విడిస్తే మేలుకరమైనది, ఉపయోగకరమైనది దేవుడు నీ జీవితంలో ఇచ్చి నువ్వు ఇంకొకరికి సహాయపడే స్థితిని దేవుడు నీకు ఇస్తాడు. కీడు చేస్తే ఆ కీడే ముడుతుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి అయ్యా, నేను కీడుని విడుస్తాను ప్రభా, నీ సన్నిధిలో నీతో కలిసి జీవించే జీవితం నాకు కావాలి. మేలుకరమైనది, ఉపయోగకరమైనది నేను చేయడానికి మీరు నాకు సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో నేను ఇలాంటి మేలులు ఉపయోగకరమైన ఏవి నా జీవితంలో నేను చేయలేకున్నట్లయితే నన్ను క్షమించి, ఇక నుంచి నేను మేలుకరమైనవి, ఉపయోగకరమైనవి, ఒకరి జీవితాన్ని బాగు చేసేవిగా ఆయన ఉండడానికి అట్టి ప్రవర్తన, అట్టి నోటి మాట నా జీవితంలో మీరు నాకు ఇచ్చి నామాన్ని ఘనపరచుకోమని మీరు అడిగినట్లయితే దేవుడు మీ జీవితంలో ఉపయోగకరమైన దేవుడు మీరు చేయలాగున ఈ ఉదయకాల సమయం దేవుడు మిమ్మల్ని చేయబోతున్నాడు. ప్రార్థించండి, ప్రార్థనలో ఏకీభవించండి. లైవ్లో ఉన్నవారు, యేసయ్యా నువ్వు నన్ను ముట్టు ప్రభా, నేను ఇంతవరకు మేలు చేస్తున్నాను అనుకుంటూ ఉపయోగకరమైనవి చేయక హానికరమైనవి చేస్తూ నేను ఉపయోగకరమే చేస్తున్నా, నేనే కరెక్ట్ అనుకుంటూ జీవించినట్లయితే దయతో నన్ను క్షమించండి ప్రభా. నేను ఇక మీదట ఉపయోగకరమైనవి చేయడానికి నీ దాసురాల నుంచి మాటల చేత నాతో బలపరిచి నాతో మాట్లాడిన రీతిని బట్టి మీకే స్తుతి స్తోత్ర వందనము చెల్లించుకొనుచు, ఎత్తబడిన నాలోంచి మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు. ప్రతి హృదయంలో ఈ మాట ఫలభరితమై కీడు చేయగోరని వానికి కీడే ముడుతుంది, మేలు చేయగోరి ఉపయుక్తమైన మేలు చేసినట్లయితే వారికి ఆశీర్వాదమే అని దేవా నువ్వు చెప్తున్నావు. అయా, అట్టి ఆశీర్వాదపు జల్లులతో లైవ్లో ఉన్న ప్రతి ఒక్క హృదయమును వెలిగించి, వారి జీవితంలో అయా నీ కృప చేత నింపి సహాయం చేసి నామాన్ని ఘనపరచుకోమని, నన్ను నేను తగ్గించుకొనుచు నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లైవ్లో ఉన్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తున్నానండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వారు డబుల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీకు వీలైతే ప్రతిరోజు 7 నుండి 7:30 వరకు ఉంటుంది. 7:30కి స్టార్ట్ అయితే 8:30 వరకు కూడా ఉంటుంది. ఈ యొక్క లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రార్థించడం. కాబట్టి ప్రార్థన చేద్దాం. లైవ్లో దేవుడు మనతో మాట్లాడిన ఈ మాటలను మన జీవితంలో మేలు, మేలు అంటే ఉపయుక్తమైన మేలు చేయడానికి మనం ముందుకు వెళదాం. కీడు చేసినట్లయితే ఆ కీడు అనే దాని నుంచి మనం విడుదల పొంది దేవుని సన్నిధిలో ముందుకు వెళదాం. ప్రార్థన చేద్దామండి. ఈరోజు ఆదివారపు ఆరాధనలో అనేక మంది పాల్గొనేలాగున ప్రార్థన చేద్దాం. స్తోత్రమునైనా సర్వోన్నతుడా, సర్వకృపానిధి అయిన మా మంచి యేసయ్య, మీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. మరి నాయన, ఈ ఉదయకాల సమయంలో ఈ లైవ్లోనికి రావడానికి మీరు చూపిన నీ కృపా భాగ్యమును బట్టి నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడ ఏ నాయన ఎక్కడ గ్రామాలలో, పల్లెటూరులో అయ్యా, మరి నాయన తండ్రి, మారుమూల గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో అయ్యా, ఎక్కడ నీ ఆరాధన జరుగుతుందో నీ మందిరాలలో ప్రతి ఒక్కరు పాల్గొని దైవ దీవెనలు పొందుకోవడానికి మీరు సాయం చేయండి. అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారిని మీరు తాకండి, ముట్టండి, మీరు స్వస్థపరచండి. పరిశుద్ధాత్మ దేవుడా, నీ కృప చొప్పున, నీ కనికరము చొప్పున అయ్యా, ప్రతి ఒక్కరిని మీరే దర్శించి నామాన్ని ఘనపరుచుకోమని అయ్యా, ఉదయకాల సమయంలో లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నీకే స్తోత్రాలు. అయ్యా, వారు మేలు చేయగోరిన ఉపయుక్తమైన మేలు చేయడానికి మీరు వారికి కృప చూపించి మీరే సహాయం చేసి నామాన్ని ఘనపరచుకో. ఈరోజు నాయన మా అయ్యా సన్నైన చర్చిలో జరుగుతున్న ఆరాధన కూడా అనేకులు పాల్గొని దైవ దీవెనలు, దైవ ఆశీర్వాదాలు పొందుకొని నీ మేలులతో నింపబడటానికి మీరు సాయం చేయండి. దాసు దాసులను మమ్మల్ని ఆత్మశక్తి చేత నింపుకొని బలముగా మీరు వాడుకోమని, అయ్యా నీ కృప చేత మమ్మల్ని బలపరచమని, అయ్యా, నీ సన్నిధిలో బ్రతిమాలుకుంటూ ఉన్నాను తండ్రి. నీకే స్తోత్ర వందనము చెల్లించుకొనుచు, నన్ను నేను తగ్గించుకొనుచు నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ, ఈ లైవ్లో, లైవ్ తర్వాత నైనా వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వారికి మేలు చేయువారు ఉపయుక్తమైన మేలు చేయడానికి అయ్యా మీరు కృప చూపించి నామాన్ని హెచ్చించుకోమని అయ్యా నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాను ప్రభువా. ఈరోజు జరుగుతున్న ఆదివారపు ఆరాధనలన్నీ నీ చేతికి అప్పచెప్పి దాసుడు దాసురాలు ప్రభా, అక్కడ ఉన్న సంఘములన్నిటిని మీరు బలపరచమని అడుగుతూ, అయ్యా పరిశుద్ధుడా, ఈ లైవ్ని ప్రభా నీ చేతికి అప్పగించి నన్ను నడిపించుకు వాడుకున్న రీతిని బట్టి నీ స్తోత్రాలు వందనాలు చెల్లించుకోవచ్చు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇంతవరకు లైవ్లోనికి వచ్చి లైవ్లో ఏకీభవించిన మీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మరి ఎవరో ఒక లైక్ చేసిన మీకు వందనాలండి. ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాను. ఇంకా లైవ్లో ఉన్నవారు మీరు కొంతమంది ఉన్నారు. స్క్రీన్ డబల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది, ప్లీజ్ అండి. లైవ్లోకి వచ్చి ఇంతసేపు ఏకీభవించిన మీ అందరికీ ప్రభువైన యేసు నామములో మరొక్కసారి వందనాలు తెలియపరుస్తూ ఈరోజు ఈ లైవ్ని ఇంతటితో ముగిస్తున్నాను. రేపు ఉదయకాల సమయమందు లైవ్ 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, లేదా 7:30కి స్టార్ట్ అవుతుంది. ఈ రెండు టైంల మధ్యలో ప్రతి ఉదయము లైవ్ స్టార్ట్ అవుతుంది. ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రార్థన. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలియపరచండి, వాటి కొరకు ప్రార్థన చేద్దాం.